హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్లో మీ ఫేస్ డల్గా ఆయిలీగా ఉన్నట్లయితే మీరు తప్పకుండా ఈ ఫేస్ ప్యాక్ని ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను ఫేస్ని క్లెన్జర్గా పచ్చి పాలని తీసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. సో ఇలా ఫేస్ అంతా అప్లై చేసుకొని బాగా మసాజ్ చేసుకోవాలన్నమాట. దీనివల్ల మన ఫేస్లో ఉన్న డర్ట్ కానీ ఏమన్నా ఉంటే అదంతా రిమూవ్ చేసేస్తుంది. ఫేస్ వాష్ చేసుకొని అప్పుడు మనం ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఫేస్ ప్యాక్కి ఇందులో మనం 2 స్పూన్స్ శనగపిండిని తీసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపు, నీమ్ పౌడర్, నేనైతే ఆల్ప్స్ గుడ్నెస్ వాళ్ళ నీమ్ పౌడర్ని అయితే తీసుకుంటున్నానండి. ఈ మూడు యాడ్ చేయటం వల్ల మన స్కిన్ మీద ఉన్న డస్ట్ డర్టే కాదండి, pimples కూడా బాగా తగ్గిస్తుంది, oilyness నుంచి తగ్గిస్తుంది అనమాట. ఇందులో ఒక 2 స్పూన్స్ పెరుగు వేసుకొని కలుపుకొని ఫేస్ అంతా అప్లై చేసుకోండి. ఈ ప్యాక్ని మీరు వీక్లీ వన్స్ అప్లై చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయండి. సో నేనైతే 10 మినిట్స్ పెట్టుకున్న తర్వాత మంచి గ్లో అయితే వచ్చింది. మీరు ట్రై